ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేసిన సీఎం రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపిన కార్పొరేషన్ చైర్మన్ కాల్వ సుజాత గుప్త ఆర్యవైశ్య రాష్ట్ర మహాసభ ఉపాధ్యక్షుడు తోపాజీ అనంతకిషన్ గుప్త రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ గా నూతనంగా నియమితులైన కాల్వ సుజాత గుప్తకు సంగారెడ్డి ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు ఈ సందర్భంగా కాల్వ సుజాత తోపాజీ కిషన్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వంద రోజుల్లోనే ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేయడం గర్వకారణమని కార్పొరేషన్కు సీఎం రేవంత్ రెడ్డి వెయ్యి కోట్ల నిధులు ఇస్తే ఆర్యవైశ్యులలో ఉన్న పేదవారికి సహాయడతామని అన్నారు సంగారెడ్డిలో నిర్వహించిన మీడియా సమావేశంలో అథీక్ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి మరియు ఆర్యవైశ్య సంఘం సభ్యులు విద్యాసాగర్ తేజావతి తదితరులు పాల్గొన్నారు మీడియా అందరికీ కూడా నమస్కారము అలాగే పత్రికా సమావేశానికి పాల్గొన్నటువంటి సంగారెడ్డి నియోజకవర్గం జగ్గన్న గారి సతీమణి అయినటువంటి ఇండస్ట్రియల్ కార్పొరేషన్ చైర్మన్ అయిన నిర్మల జగ్గారెడ్డి అన్న అక్కగారికి అలాగే మరి తోపాజీ అనంత కిషన్ గారికి అలాగే మా వైశ్య సంఘం మహిళలు సంగారెడ్డిలో ఉన్నటువంటి మా వైశ్య సంఘం మహిళలు మిగతా ఆరివైశ్య సంఘం సభ్యులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ ఈరోజు ఒక కార్యక్రమాన్ని పురస్కరించుకొని సంగారెడ్డికి రావడం జరిగింది అందులో భాగంగానే తొలిసారి సంగారెడ్డికి రావడము అలాగే వైశ్య కార్పొరేషన్ ఇచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేయడం కోసం మీ ముందుకు నేను రావడం జరిగింది మరి గత ఎన్నో ఏండ్లుగా దశాబ్దాల కాలంగా స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఆరవశలకు ఎలాంటి హక్కులు ప్రభుత్వ పరంగా మనకు లభించటం లేదు అని కొట్లాడినటువంటి రోజులు అనేకం సంవత్సరాల తరబడి కొట్లాడిన మరి ప్రభుత్వాలు ఏర్పడిన తర్వాత స్వతంత్రం వచ్చిన తర్వాత మరి రాజ్యాంగం రాసుకున్న తర్వాత ఆర్యవేషులకు ఎలాంటి హక్కుల్ని లభించలేదు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా మా హక్కుల కోసం మేము కొట్లాడాం ఆ తర్వాత విడిపోయిన తెలంగాణలో కూడా మా కార్పొరేషన్ కావాలి పేదలకు మరి పెద్దలకు కార్పొరేషన్ చైర్మన్లను కాదు పేదలకు మాలోపల శ్రీమంతులు ఉన్నారు సౌకర్యులని పిలవడమే తప్పించి ఈరోజు వ్యాపారపరంగా నష్టపోతున్నటువంటి ఆర్యవేశులు చాలా మంది ఉన్నారు మా కులవృత్తియే వ్యాపారం మరి దాంట్లో కూడా అన్ని కులస్తులు అందరూ కూడా వి వివిధ రాష్ట్రాల నుంచి వచ్చి తెలంగాణలో కాదు యావత్ రాష్ట్రాలలో కూడా ఆర్యవేషుల వ్యాపారానికి మరి వేరే వాళ్ళు వచ్చి ఇబ్బందికరంగా మారుతూ ఉంటే చిన్న చిన్న వ్యాపారస్తులు అందరూ కుదేలైపోతున్నారు గత పదేండ్లుగా తెలంగాణ విడిపోయిన తర్వాత తెలంగాణ ప్రత్యేక తెలంగాణ వచ్చిన తర్వాత మేము అనునిత్యం పోరాటం చేసాం మీకు గుర్తుండాలి ఉమ్మడి రాష్ట్రంలో ఇక్కడనే తోపాజీ అనంత కిషన్ గారి సారథ్యంలో ఒక నలభై వేల మంది ఆర్యవేశులతో ఇక్కడ సింహ గర్జన అనేది ఒక పెద్ద ఎత్తున తెలంగాణ ఆర్యవేశులకు లభించాల్సినటువంటి హక్కుల కోసం జగ్గారెడ్డి గారి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక పెద్ద కార్యక్రమాన్ని చేపట్టాము మరి అదే ఈరోజు శుభ సందర్భంగా ఇక్కడి నుంచి మీ ముందు కూడా మేము ముఖ్యమంత్రి గారికి మా మంత్రిమర్గ వర్గానికి కూడా కృతజ్ఞతలు ఎందుకు తెలియజేస్తున్నామంటే పదేళ్లుగా కొట్లాడినటువంటి కార్పొరేషన్ కోసం పేదల కోసమే మా దగ్గర ఉన్నటువంటి శ్రీమంతులకు మేము అడగము మా దగ్గరున్న రూపాయలు పది శాతం మేము పేదలకి అన్నదానము గుడిలకు గోపురాలకు విద్య కోసము మేము ఖర్చు చేస్తాము మా దగ్గర దానగుణం ఉన్నది మేము ఎవరి దగ్గర లాక్కొని తీసుకోము కానీ మా దగ్గర ఉన్నటువంటి పేదల్ని కూడా అధికారికంగా గుర్తించాలి వాళ్ళకు కూడా హక్కుల్ని లభించాలని ఏకైక కోరిక మేరకి పదేళ్లుగా కొట్లాడితే కేసీఆర్ ఏమాత్రం పట్టించుకోలేదు మా కొట్లాటలు విఫలమైపోయినాయి మేమైతే ధర్నాలలో పాల్గొని బొక్కలు కూడా ఇరగొట్టిండ్రు వాళ్ళు కొట్టినప్పుడు మేము ఈరోజు ఎన్నో కేసుల్ని అనుభవిస్తున్నాము ధర్నాలు చేసినాం దీక్షలు చేసినాం పాదయాత్రలు చేసినాం ఎన్ని చేసినా కేసీఆర్ గుండె కనికరించలేదు కానీ రెండు వేల పద్నాలుగు తర్వాత కాంగ్రెస్ అధికారంలో లేదు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ మూడవ తారీఖున అధికారంలోకి రాగానే ఆరు పథకాలతో పాటు అనూహ్యంగా ఊహించని విధంగా మేము అడిగిన మేనిఫెస్టోలో పెట్టమని రేవంత్ రెడ్డి గారికి పిసిసి అధ్యక్షుడిగా ఉండి ఎన్నికలకు ముందు అడిగితే ఇమీడియట్గా దానికేం భాగ్యం ఇమీడియట్గా వైశ్య కార్పొరేషన్ని మనం మేనిఫెస్టోలో పెడుతున్నాము అని చెప్పి ఆ తర్వాత శ్రీధర్ బాబు గారిని మేము మేనిఫెస్టో చైర్మన్ శ్రీధర్ బాబు గారిని సంప్రదించిన ఎంబడే ఒక లేఖ అంటే ఒక వినతి పత్రాన్ని వారికి అందజేయగానే ఇమీడియట్గా మరి మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది పెట్టిన ఎంబడే మేము అనుకున్నాము ప్రభుత్వం ఈరోజు ఆర్థికంగా ఇబ్బందులు ఉంది లోటు బడ్జెట్లో ఉన్నది ఒక ఆరు నెలలో సంవత్సరం తర్వాత మా కార్పొరేషన్ ఇస్తుండొచ్చు అనుకున్నాం ఆరు పథకాలు ఎలాగైతే వంద రోజుల్లో పూర్తి చేస్తున్నామో కాంగ్రెస్ ఒక్కొక్కటి అందులో భాగంగా పదిహేడు కార్పొరేషన్లతో పాటు అందులో ఆరవశ కార్పొరేషన్ని కూడా ప్రకటించడం అర్చనీయమైనటువంటి విషయమే గత పదేళ్ళుగా కొట్లాడితే మూడు వేల ఆరు వందల రోజులు కొట్లాడితే వంద రోజుల్లో కార్పొరేషన్ ప్రకటించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి యావత్ తెలంగాణలో ఉన్నటువంటి ఆర్యవేషులందరి తరఫున నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ఇక మా పోరాటము ఇప్పటి వరకు కార్పొరేషన్ కావాలని ఇప్పుడు ప్రభుత్వంతో విన్నవించుకునేది ఏంటంటే మేము వెయ్యి కోట్లతో నిధులు కావాలని కోరుకున్నాము మా పేదల దగ్గర విద్య ఉపాధి ఉద్యోగం కోసము మరి వైద్యం కోసము ప్రభుత్వం దగ్గర మేము నిధులు అడుగుతున్నాము మరి ఏ మేరకు ఎక్కువ శాతం నిధులు ఇచ్చి మా పేద ఆరవేసుల్ని కాపాడుకోవాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను ముఖ్యంగా ఏది చేసినా కాంగ్రెస్ చేస్తుంది ఏదైనా ఒక నిబద్ధతతో అంటే కాంగ్రెస్ ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే రెండు వేల తొమ్మిదిని మనం గుర్తు చేసుకోవాలి రోషయ్య గారు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆరవేసుల కోరిక మేరకు అందరికీ మేమందరం మన రోషయ్య గారు కి విన్నవించుకుంటే రోషేగారు గారు రాజశేఖర్ రెడ్డి గారికి వినతి పత్రం ఇవ్వడం ద్వారా అప్పుడున్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాసవి మాత దేవాలయాల్ని ఎండోమెంట్లో నుంచి విడిపించి మా అరవేషులకు అప్పగించడం జరిగింది అంటే ధర్మాన్ని కాపాడేది కూడా కాంగ్రెస్ అని ఈ సందర్భంగా ఓసారి మనం గుర్తు చేసుకోవాలి ఎవరో ధర్మాన్ని కాపాడుతామో అనడం వేరు కాంగ్రెస్ చేసి చూపిస్తుంది చేతల్లో ఉంటుంది అనేది ఈ రెండు నిదర్శనాలు ఒకటి పేదల్ని కాపాడడం ఒకటి మేము నమ్ముకున్నటువంటి మా కులదైవమైనటువంటి వాసవి మాత దేవాలయాల్ని ఎండోమెంట్లో నుంచి విడిపించి మాకు అప్పచెప్పడం ప్రతి కొమటోడు ఉన్నటువంటి ఊర్లలో వాసవి మాత గుడి సత్రము ఉంటుంది కాబట్టి అవి వేలాది కోట్ల రూపాయల విలువైనటువంటి ఆస్తుల్ని ధర్మకర్తగా మేమే ఉంటూ మరి దేవాలయ దేవాలయాల్ని కాపాడుకోవడానికి ఆస్తుల్ని కూడా మేమే మా కమిటీనే ఉండాలని ఆ రోజు జీవో ఎండోమెంట్లో నుంచి విడిపించి ఇవ్వడం అనేది చాలా పెద్ద అసలు నిర్ణయం అది ఎవరు కూడా ఊహించినటువంటి ఆ నిర్ణయంతో పాటు రెండు వేల ఇరవై నాలుగులో వైశ్య కార్పొరేషన్ని ప్రకటించి నిధుల్ని కూడా కేటాయిస్తామని ముఖ్యమంత్రి గారు అలాగే మంత్రివర్గం కూడా చెప్పడం అనేది చాలా అనూహ్యమైనటువంటి కోరిక మా కోరిక నెరవేర్చినటువంటి ప్రభుత్వానికి మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ పదిహేడు ఇంకో విషయం కూడా నేను చెప్పాలి పదిహేడు కార్పొరేషన్లను కొత్త మొన్న ఈ మధ్యకాలంలో రెండేళ్ల క్రితము ముప్పై ఏడు కార్పొరేషన్ చైర్మన్లను అనౌన్స్ చేయడం జరిగింది అందులో భాగంగా పెద్ద కార్పొరేషన్ అయినటువంటి నిర్మలక్క గారికి కూడా ఇవ్వడం జరిగింది అందులో ముప్పై కార్పొరేషన్లో ఒకే ఒక కొత్త కార్పొరేషన్ చైర్మన్ నేను వైశ్య కార్పొరేషన్ పదహారు కార్పొరేషన్ల చైర్మన్లను ప్రకటించలేదు కానీ ఒక వైశ్య కార్పొరేషన్ చైర్మన్ని మాత్రం నన్ను ప్రభుత్వము నన్ను కేటాయించడమే అనుకోండి ఈరోజు నన్ను ఆ స్థానంలో కూర్చోబెట్టడం అనేది వాసవి మాత అనుగ్రహము మరి రేవంత్ గారి ఆశీస్సులో మరి మొదటి తొలి వైశ్య కార్పొరేషన్ గా నాకు ఇవ్వడం జరిగింది ఈ సందర్భంగా కూడా నేను మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మీడియా సోదరులందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను సంగారెడ్డి సంగారెడ్డి జిల్లా ప్రజలకు తెలంగాణ రాష్ట్ర ఆరవైశ్య మహాసభ రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ ఒక శుభ సమయంలో ఒక ప్రైవేట్ ఫంక్షన్కు వచ్చిన స్కూల్ ఇనాలేషన్ ఫంక్షన్కి వచ్చిన మా అక్క నిర్మలా జగ్గారెడ్డి ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్గా పదవి బాధ్యతలు స్వీకరించే ముందు ముందు స్వీకరించే సమయంలో మరి పక్కన ఉన్న కల్వ సుజాత గారు వారు కూడా వైశ్యకుల సామాజిక నాయకురాలు మరి వారు కూడా వైస్ కార్పొరేషన్ చైర్మన్గా ప్రభుత్వం ప్రకటించినందుకు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారికి మా హృదయపూర్వక సంగారెడ్డి జిల్లా పక్షాన రాష్ట్రం పక్షాన వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నా మొట్టమొదటిసారిగా ఆరు వైశ్య కార్పొరేషన్ చైర్మన్గా సంగారెడ్డి పట్టణ సంగారెడ్డి పట్టణం వచ్చినందుకు మరొక్కసారి సంగారెడ్డి పట్టణ ఆరవై సంఘం మన జిల్లా తరఫున వారికి మరొకసారి మా యొక్క ధన్యవాదాలు తెలియపరుస్తూ ఇప్పుడు నిజమైన తెలంగాణ ఇప్పుడు వచ్చింది పది సంవత్సరాల తర్వాత నిజమైన తెలంగాణ వచ్చింది ప్రతి కులంకు ప్రతి మనిషికి ప్రతి ప్రతి మా మానవునికి న్యాయమైన నిజాయితీగా ఈరోజు కార్పొరేషన్ చైర్మన్ అయితేనే అలాగే నిన్న మూడు పార్లమెంట్ ఎలక్షన్లు అయితేనేమి అసెంబ్లీ ఎలక్షన్లు అయితేనేమి సామాజిక వర్గంగా ప్రతి కులాల వారిగా ఈరోజు అందరికీ న్యాయం కలిసే విధంగా ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ సోనియా గాంధీ అమ్మ రాహుల్ గాంధీ గారు ప్రియాంక గాంధీ గారు రాష్ట్ర అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు అలాగే భట్టి విక్రమార్క గారు అలాగే మిగతా మంత్రివయ్యులు మా జిల్లా మంత్రి అయిన దా దామోదర రాజనరసింహ గారు అలాగే జిల్లా మంత్రి జిల్లా ఇన్ఛార్జి మంత్రి అయిన కొండ సురేఖ గారు మా నాయకుడు జగ్గారెడ్డి గారు కాంగ్రెస్ పోరాట యోధులు వీళ్ళందరూ కూడా ఎన్ని సంవత్సరాలు కలిసినా కాంగ్రెస్ పార్టీ గట్టిగా కాంగ్రెస్ పార్టీతో గెలు కొట్లాడి ఈరోజు దోపిడి దొంగలతో పక్కకు జరిపి నిజమైన పేదలకు న్యాయం కలిగించే కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చినందుకు పేరు పేరున రాహుల్ గాంధీ గారు కానీ మీ రేవంత్ రెడ్డి గారు కానీ కాంగ్రెస్ పార్టీకి వారి అందరికీ ధన్యవాదాలు తెలియపరుస్తూ మరి ముందు ఇప్పుడు ముందు చెప్తే బాగుంటుంది కానీ మా కలవసులు చెప్పడం జరిగింది మా నాయకురాలు కరెక్ట్గా పది సంవత్సరాల తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ గారు ఫస్ట్ చెప్పారు ఏం చెప్పిందంటే సిద్దిపేట మీటింగ్లో తెలంగాణ పోరాటం ఏడ స్టార్ట్ అయ్యిందంటే మహాత్మా గాంధీ నుంచి స్టార్ట్ అయింది అన్నాడు పొట్టి సినిమా నుంచి స్టార్ట్ అయిన ఉద్యమం అని చెప్పాడు మిమ్మల్ని చూసి మేము నేర్చుకున్నామని చెప్పి వైశ్యం చూసే తెలంగాణ రాష్ట్ర సమితి నేర్చుకున్నాడు కానీ పది వచ్చే వరకు కార్పొరేషన్ చైర్మన్ వచ్చే వరకు పది సంవత్సరం మమ్మల్ని జ్ఞాపకం ఈ రోజు రేవంత్ రెడ్డి గారు కోర్టుగా న్యాయం చేసిండు వైశ్య సామా సామాజిక వర్గానికి కావున ఈరోజు రేవంత్ రెడ్డి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియపరుస్తూ మునుముందు కార్యక్రమాలు మరి కలసేత గారికి చాలా అనుభవం అనుభవం ఉన్న నాయకురాలు రాష్ట్రంలో అన్ని జిల్లాలు తిరుక్కుంటూ ఇంతకుముందు చెప్పినట్టు వెయ్యి కోట్లు నిధులు ఇస్తే పేదలు అంటే అందరూ సంపద సంపద ఉండరు వైశ్యులలో కూడా చాలామంది పేద పేదవాళ్ళ పేద పేద పేదవాళ్ళ సంబంధ వాళ్ళు కూడా ఉండడం కాబట్టి ఇందులో ఇందులో కూడా ఇందులో కూడా హమాలి వాళ్ళు ఉన్నారు రకరకాల రోజువారు పనిచేసుకున్న వాళ్ళు ఉన్నారు రకరకాల ఇబ్బందులు పడుకుంటూ వైశ వైశకులంలో వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి అన్ని వర్గాల వారికి కూడా తను న్యాయం చేస్తా అని చెప్పి ఎందుకంటే తను కష్టపడుకుంటూ పోరాట యోధురాలు ఈ మీరు అందరూ చూస్తుండొచ్చు ఈ సంవత్సరం పోయిన సంవత్సరము కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ రకరకాల ఇబ్బంది పెట్టుకుంటూ ఎక్కడ కాంగ్రెస్ పార్టీ దూషించినా మొట్టమొదటి ఫైవ్ బ్రాండ్ గలవసాత కులంలో కులంలో ఎక్కడ జరిగిన యాత ఎట్లా ఎట్లా మాట్లాడతా అని చెప్పి ఎంతోమంది యూట్యూబ్లలో చేసుకొని చూసిన వాళ్ళందరూ ఉన్నారు అదే విధంగా కూడా వైశ్యులకు న్యాయం చేయాలి విధంగా వైశ్యులకు న్యాయం చేయాలని చెప్పి రేపు పొద్దున అందరి అందరి సరిసమానం చూసుకుంటూ ఈ కులాన్ని ముందు ముందు నడిపి ఈ కార్పొరేషన్ చైర్మన్గా పెద్ద బాగా అయిచ్చింది కాబట్టి నీకు ఆ న్యాయం చేయాలని చెప్పి వాసవి కన్యకా పరమేశ్వరి యొక్క కరుణ కటాక్షాలని నీ అందరు పూర్తి ఉండాలని చెప్పి ఆరోగ్యతలు ఉండాలని చెప్పి కోరుకుంటూ మరి మరొక్కసారి సంగారెడ్డి జిల్లాకు నిన్ను వెల్కమ్ పెడతాం శ్రీత గారు మరి అనుకోకుండా వచ్చే సమయంలో మంచి వెల్కమ్తో మంచి గ్రాండ్ సక్సెస్తో మరి మా మా నాయకుడు జగ్గారెడ్డి గారు మా నాయకురా నిర్మలా జగ్గారెడ్డి గారి పర్యవేక్షణలో కాంగ్రెస్ పార్టీ పక్షాన కుల సంఘాన పక్షాన నీకు అద్భుతమైన స్వాగతం చూపుతని చెప్పి కోరుకుంటున్నాను జయవాసరేట్లు